Amalapuram municipal సమావేశం వాడి వేడిగా సాగింది. అరాకొర కౌన్సిల్ సభ్యులు మాత్రమే హాజరయ్యారు. ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా 76 మంది మున్సిపల్ అవుట్ సోర్సింగ్ కార్మికులను తొలగించడంతో వాళ్లు రోడ్డున పడ్డ నేపథ్యంలో మున్సిపల్ కమిషనర్ నిర్మలా కుమారి తిరిగి 36 మందిని విధులకు తీసుకోవడంతో కౌన్సిల్ సభ్యులు గురువారం అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు. దీనిపై కౌన్సిల్ సభ్యులు జరిగిన అవకతవకలపై చర్చిస్తూ వర్కర్స్ విషయంలో వారి వద్ద డబ్బులు తీసుకుని పోస్టులు వేయించారు అన్న వారిని గుర్తించండి అంటూ ప్రతిపక్ష నేత ఏడిద శ్రీను నిలదీశారు. అయితే టీఎల్ఎఫ్ ద్వారా తీసుకున్నా పర్వాలేదు, పనిచేయని వర్కర్లను తీసేయండి అంటూ సీనియర్ కౌన్సిలర్ సభ్యులు మట్టపర్తి నాగేంద్ర ధ్వజమెత్తారు. ఈ సమస్యపై చైర్పర్సన్ స్పందిస్తూ రాజకీయ నాయకులు ఇంటి వద్ద పనిచేస్తున్న వారిని వెంటనే విధుల నుండి తొలగించాలని ఆర్డర్ వేశారు. పారిశుద్ధ్య కార్మికుల వద్ద ఎవరైతే డబ్బులు తీసుకున్నారో వారిపై చర్యలు తీసుకోవాలని పట్టణ వైసీపీ అధ్యక్షులు 13వ వార్డు కౌన్సిలర్ సంసాని బుల్లినాని కమిషనర్కు ఫిర్యాదు చేశారు.
గోపి. మరి వీళ్ళు వర్కర్స్కి లీడర్స్గా ఆ సమస్యలు పరిశీలించాలి కానీ వచ్చిన అవకాశాన్ని క్యాష్ రూపాన్న మర్చిపోవడం అన్నది కరెక్ట్ కాదు. మరి ఆయన పాపం తరచూ ఈ సందర్భంగా మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళడం రావడం మీద ఇక్కడ కుక్క కూడా కలిసిందంట ఆయన. దానికి బాధ కలిగిందో మరి ఏంటో ఎందుకు తెలియదు కానీ కుక్క కూడా కలిసిందంట. ఆ విధంగా ఈ యొక్క శానిటేషన్ వర్కర్స్ విషయంలో నీడ్ మాత్రం ఉంది. ఇప్పుడు ఈ 76 మందిలో వాళ్ళలో మీరు ఎంతమంది తీసుకున్నా వాళ్ళలో ఉండాలి, కొత్త వాళ్ళు కాదు. అదొకటి పూర్తిగా కమిషనర్ గారు మీరు దృష్టిలో పెట్టుకోండి. అదేవిధంగా ఈ రోజున సందర్భం వచ్చింది, వాళ్ళు 76 మందిని 10 రోజులు పక్కన పెట్టండి, 10 రోజులు కాదు 3 రోజులేనేమో, నాన్ పిహెచ్ 10 రోజులు మనం పక్కన పెట్టిన తర్వాత వాళ్ళ ఉద్యోగం విలువ తెలిసింది, వాళ్ళ ఉద్యోగం విలువ కూడా తెలిసింది. ముందైతే ఆడ ఇంట్లో పడుకుని చోట్ల చేయించడం, మేస్త్రి గారు మేనేజ్ చేసేయడం తెలియదు. కానీ దీని మీద ఒక నిఘా విధానం చేయవలసిన మేస్త్రులే తప్పులో పట్టిస్తున్నారు. దాన్ని కూడా కంట్రోల్ చేసే విధానం ఎలా చేయాలో, అదేవిధంగా ఈ వర్కర్స్ డ్యూటీకి వచ్చే ముందు రెగ్యులర్గా అటెండెన్స్ అంటే దాని మీద ఎవరొకరు గీసేస్తున్నారు సార్. దానికి మనం ఈ తంబేసే విధానం కానీ, ఈ ఫోటో పెట్టే విధానం కానీ, లేదా ఎక్కడ వర్క్ చేస్తున్నారో ఆ ఏరియాలో చూడండి, మనం ఇప్పుడు ఈ మధ్య తంబేసి ఆ ఫోటో పెడుతున్నారు కదా, సెల్లో ఫోటో పెడుతున్నారు. ఇలాంటి కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ అప్లై చేస్తే వాళ్ళ కొంచెం బాధ్యత పెరుగుతుంది. మరి అదేవిధంగా కార్పొరేషన్ స్థాయిలో మన దగ్గర మెన్ ఉన్నా, కార్పొరేషన్ స్థాయిలో మన దగ్గర మిగతా మిషనరీ వర్క్ ఉన్నా వర్క్ అవర్స్ మాత్రం తక్కువ చేస్తున్నారు.
వర్క్ అవర్స్ తక్కువగా ఉంటున్నాయి వాళ్ళు, కానీ పని చేసుకుని పోతున్నారు. ఇప్పుడు కాకినాడ, ఈ రాజమండ్రి ఈ కార్పొరేషన్లో 10:30 వరకు చేస్తారు. మన వాళ్ళు ఇక్కడ 8, 9లో వెళ్ళిపోతున్నారు. వర్క్ అయితే మాత్రం చేసుకుంటూ పోతున్నారు. దాని మీద మనం ఇప్పటి వరకు కొంత లిబరల్గా వదిలేసాం, కానీ అవి కూడా స్ట్రిక్ట్ రూల్స్ పెట్టండి. తర్వాత ఇప్పుడు ఈ మళ్ళీ తీసుకుంటున్నారు కదా, వాళ్ళని పిలిచి మీ యొక్క యూనియన్ లీడర్స్కి ఏ విధంగా డబ్బులు ఇవ్వద్దని కూడా మీరు చాలా క్లియర్గా చెప్పండి. తర్వాత ఇలాంటి ఈ పేపర్లో అది ఈ వాట్సాప్లో కూడా ట్రోల్ వచ్చింది కదా, ట్రోలింగ్ వచ్చింది కదా, దానికి చైర్మన్ గారు కాదండి, మీరు పెట్టచ్చు కేసు. మీరే మున్సిపాలిటీకి ఈ యొక్క అడ్మినిస్ట్రేషన్లో సుప్రీం, మీరు పెట్టచ్చు. ఇప్పుడు మేము కేసు పెట్టమని మేము తీర్మానం చేస్తే దాన్ని బేస్ చేసుకుని మీరు పెట్టచ్చు. ఆ విధంగా మరి తమ్ముడు కేసు పెట్టమంటావా?
అక్కర్లేదు.
వద్దా?
వాళ్ళందరూ అపాయింట్ చేశాక అందరి కౌన్సిల్ అందరూ ఎదురుకుండా పెట్టి ఎవరు రూపాయి ఇవ్వలేదు మేము ఇస్తున్నామని చెప్పించుకోండి.
అలాగే పెట్టమమ్మా.
మనందరూ నిందించినట్టే ఉండాలి కదా.
సరే.